కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
1950లో భారతీయ జనాభాలో హిందువులు 84.68%, 2015లో 78.06%కి తగ్గారు. అంటే సుమారు 7.8% డిక్లైన్. అదే సమయంలో ముస్లిం జనాభా 9.84% to 14.09%, అంటే ప్లస్ 43% ఇంక్రీజ్ అయ్యారు. దీనికి రీజన్ ఏంటి? మన దేశంలో హిందువుల జనాభా బాగా తగ్గిపోతుంది అనటానికి మేజర్ రీజన్ ఏమై ఉంటుంది? Option A, religious conversion mafia. Option B, హిందూస్లో unity లేకపోవటం. Option C, foreign funding effect. Or option D, పైవన్నీ. మీ ఆప్షన్ ఏదైనా ఖచ్చితంగా ముందుగా మాకు కామెంట్ చేయండి. ఇక మ్యాటర్లోకి వెళితే, ఒకప్పుడు తాయెత్తులు ఉంగరాలు అమ్ముకుంటూ సైకిల్పై తిరిగే ఒక సామాన్య వ్యక్తి ఈరోజు దేశాన్ని షేక్ చేసే రిలీజియన్ కన్వర్జేషన్ రాకెట్కి మాస్టర్ మైండ్గా మారాడు. మనం ఈ వీడియోలో మాట్లాడుకునే వాడి పేరు జలాలుద్దీన్ షా అలియాస్ కరీముల్లా షా అలియాస్ Changur Baba. బలరాంపూర్ డిస్ట్రిక్ట్ రెహ్రా మఫీ అనే ఒక చిన్న గ్రామం నుంచి మొదలైన ఈ కథ చివరికి ఫారిన్ ఫండ్స్, హవాలా నెట్వర్క్స్, కన్వర్షన్ మాఫియాతో కలిసి ఈరోజు దేశ భద్రతకే సవాల్ చేసే స్థాయికి ఎదిగింది. అసలు ఇదంతా ఎలా జరిగింది? అసలు ఎవరు ఈ Changur Baba? వీడు చేసిన రచ్చేంటి? ఇదంతా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ Changur Babaకి మన దరిద్రం కొద్దీ ఒక స్పెషాలిటీ ఉంది. వీడి కుడి చేతికి 6 వేళ్లు ఉంటాయి. ఈ అన్యూజువల్ ఫిజికల్ ట్రైట్ ని ఒక డివైన్ సైన్ లా ప్రమోట్ చేసి పేదలు, వితంతువులు, జీవితం మీద ఆశలు కోల్పోయిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరినీ ఎమోషనల్ గా టార్గెట్ చేసి తనను పీర్ బాబా, హజ్రత్ జలాలుద్దీన్ లా ప్రొజెక్ట్ చేశాడు. చాలా తక్కువ టైంలోనే Changur Oscar level acting workout అవ్వటం మొదలుపెట్టింది. కన్వర్షన్ హబ్ చాంద్ ఔలియా దర్గా. బలరాంపూర్లోని చాంద్ ఔలియా దర్గా అసలు కన్వర్జేషన్ ఆపరేషన్కి హబ్గా మారింది ఇది. ఇక్కడే పెద్ద ఎత్తున రిలీజియస్ గ్యాదరింగ్స్, మీటింగ్స్, గిఫ్ట్స్ పేరుతో ఇన్ఫ్లుయెన్సింగ్ క్యాంప్స్ జరిపేవాడు. ఇందులో హిజ్రా ఏ తయబా అనే పుస్తకాన్ని విడుదల చేసి అతను మత మార్పిడి ప్రచారానికి లెగిమసీ తీసుకొచ్చే ప్రయత్నం చేశాడు. ఇవన్నీ లేదంటే డబ్బాసు చూపించేవాడు, ఇంకా లేదంటే బెదిరింపులు. ఇలా రెండు అంచుల్లోనే కన్వర్జేషన్లు జరిపారు. ముఖ్యంగా వితంతువులు, దళిత్ ఉమెన్, ఓబీసీలు వీళ్ళే main target. Shocking rate card.
ఇక్కడే conversion racket brutal commercialisation బయటపడింది. ఎంత వరస్ట్ అంటే ఈ రిలీజియస్ కన్వర్షన్కు ఒక స్లాబ్ రేట్ని ఫిక్స్ చేశారు. మెయిన్గా లేడీస్ వీటి టార్గెట్. ఇక్కడ బ్రాహ్మణ, క్షత్రియ మహిళలైతే 15 నుంచి 16 లక్షల రూపాయలు ఇచ్చేవారు. ఓబీసీ మహిళలని కన్వర్ట్ చేస్తే 10 నుంచి 12 లక్షలు. ఇక షెడ్యూల్డ్ క్యాస్ట్, ట్రైబ్ అండ్ అదర్స్ని కన్వర్ట్ చేస్తే 8 నుంచి 10 లక్షల రూపాయలు. ఈ మొత్తం రేట్ల వ్యవహారం ఏటీసీ యాంటీ టెర్రరిజం స్క్వాడ్ ఇన్వెస్టిగేషన్లో బయటపడింది. వీళ్ళు కన్వర్జేషన్ కోసం ఒక రహస్య కోడ్ సిస్టమ్ని కూడా ఉపయోగించేవారు. ఇందులో హిందూ మహిళలకి కోడ్గా ప్రాజెక్ట్ అని, మార్పిడి చర్యను మట్టి పలత్నా అని, Changur Babaతో మీట్ అవ్వటాన్ని దర్శన్, ఇలా డిఫరెంట్ కోడ్స్తో పిలిచేవారు. ప్రేమను ఆయుధంగా మార్చిన కుట్ర. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. లక్నోకి చెందిన గుంజా గుప్తా అనే లేడీని ఒక అబూ అన్సారీ అనే వ్యక్తి తనను అమిత్గా ఇంట్రడ్యూస్ చేసి ప్రేమలో పడేసి చివరికి అలీనా అన్సారీగా ఆమెను మార్చేశాడు. ఈ పని చేసినందుకు అతనికి ఎంత అమౌంట్ అందిందో తెలుసా? Lakhs of rupees. Kerala links, conversion mafia. ఇప్పటికీ చాలా మందికి తెలియని but dangerously real network Kerala conversion mafia. ఇదే మోడల్ అక్కడ ముందే ఫ్లోరిష్ అయింది. Love jihad, fake charity trust, foreign NGO funding, job promises. ఇదొక ఫుల్ ఫ్లెడ్జ్ నెట్వర్క్. అసలైన మాస్టర్ మైండ్లు మలయాళీ ఇస్లామిక్ ఆర్గనైజేషన్స్తో మొదలై నార్త్ ఇండియాలో లింక్ అయి రిలీజియస్ కన్వర్జేషన్ని ఒక ప్రాఫిటబుల్ బిజినెస్గా మార్చారు. దీన్ని అర్థం చేసుకున్న Changur Baba ఈ మోడల్ని పర్ఫెక్ట్గా మిర్రర్ చేశాడు. Foreign funding and hawala web. ఈ ఆపరేషన్లో foreign funding key role play చేసింది. 40 bank accounts, 106 crores rupees ఈ మొత్తం ట్రేస్ అయ్యాయి. ఇప్పుడు దుబాయ్, టర్కీ, సౌదీ నుండి వచ్చినటువంటి డబ్బుని నేపాల్ ద్వారా హవాలా మార్గంలో ఇండియాలోకి తీసుకొచ్చినట్టుగా ఇంటెలిజెన్స్ చెప్పింది. మొత్తం అమౌంట్ ఎంతో తెలుసా? రఫ్లీ 500 క్రోర్స్. ఈ రాకెట్కు కాఠ్మాండు, నవల్పరాసి, బాంకే లాంటి నేపాల్ ప్రాంతాల్లో బేసున్న 100కి పైగా అకౌంట్స్ని ఉపయోగించారు. నేపాల్లో క్యాష్ విత్డ్రా చేసి బార్డర్ డిస్టిక్లో ఇండియన్ కరెన్సీగా కన్వర్ట్ చేసేవారు. 4 to 5% cut తీసుకునే ఏజెంట్స్ ఈ పని చేశారు. Cash deposit machines, black market players వీళ్ళంతా ఒక టీమ్గా పనిచేశారు ఇక్కడ. సంపత్తుల సామ్రాజ్యం అండ్ బుల్డోజర్ జస్టిస్. తాను స్పిరిచువల్ బాబా అంటూనే 3 కోట్ల విలువైన 40 గదుల mansion, 15 CCTVs, luxury cars, మహారాష్ట్రలో 16 కోట్ల విలువైన ప్రాపర్టీస్, ఇక దుబాయ్, షార్జాలో బ్యాంక్ అకౌంట్స్, ఇవన్నీ ఎలా వచ్చాయి అతనికి? Connect the dots. Conversions is equals to currency. July 8, 2025 మన బుల్డోజర్ బాబా, అదేనండి UP CM Yogi Adityanath personally action తీసుకుని మ్యాన్షన్ను 10 బుల్డోజర్స్తో కూల్చేశాడు.
Investigation, multiple angles, who is digging what. ఈ కేస్ కాంప్లెక్సిటీ ఎంతంటే ఒకే ఒక ఏజెన్సీ చేత పరిష్కారం కాదని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గ్రహించాయి. అందుకే ఈ కేసుని మల్టీ ఏజెన్సీస్ లెవెల్లో అప్రోచ్ చేస్తూ ఇంటెలిజెన్స్ నెట్వర్క్ మొత్తం అలర్ట్ అయింది. ప్రతి యాంగిల్లో వేరు వేరు స్కోప్స్తో ఏజెన్సీస్ దర్యాప్తు చేస్తూనే ఉన్నాయి. UP ATS, anti terrorism squad. ఈ కేసుకు యాక్చువల్ బిగినింగ్ 2025 జూలై 5న జరిగింది. బలరాంపూర్కు చెందిన అరవింద్ కుమార్ అనే వ్యక్తి ఒక ఫిర్యాదు చేశాడు. నా భార్య కొన్ని రోజులుగా బలరాంపూర్లోని చాంద్ ఔలియా దర్గాకు వెళ్ళింది. అక్కడి నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఆమె ప్రవర్తన పూర్తిగా మారిపోయింది. ఇస్లాం మతాన్ని అనుసరిస్తున్నట్లు చెబుతుంది. ఎవరో బలవంతంగా ఆమె మతం మార్చారని అనుమానం ఉంది అని పోలీసులకు తెలిపాడు అతను. అక్కడ తీగ పట్టుకుని లాగితే దాని ఎండ్ Changur Baba దగ్గర దొరికింది. దీంతో Changur Babaను అతని అత్యంత నమ్మకస్తురాలైనటువంటి నీతు అలియాస్ నస్రిన్ను అరెస్ట్ చేశారు. ఈ ఇద్దరు కన్వర్జేషన్ నిర్వహించటంలో కీ ప్లేయర్స్ అన్నమాట. కేసులో నవీన్ రోహ్రా, మెహబూబ్, గన్షాన్ రొహేరా, సమరే రొహేరా ఈ కన్వర్జేషన్స్ కు బలైన గుంజా గుప్తా అనే యువతిని కూడా ఇన్వాల్వ్ చేశారు. ఇక్కడ ఏటీఎస్ ప్రధానంగా చూసేది conversation network structure, communication codes, local facilitators ఎవరు అన్నది. ED, enforcement directorate. ఈ కేసు ఫైనాన్షియల్ యాంగిల్ వేరే స్థాయిలో ఉంది. PMLA, prevention of money laundering act కింద లక్నో జోనల్ ఆఫీస్కి ఈ కేసును రిజిస్టర్ చేసింది. Changur Baba ఫారిన్ కంట్రీస్ నుండి తీసుకున్నటువంటి 200 కోట్ల రూపాయలు ప్లస్ ఫండ్స్, దాని utilization, counselling and recruitment, property acquisition, luxury expenses అన్నింటినీ డీప్గా డాక్యుమెంట్ చేస్తుంది. Changur Baba పేరుతో జరిగిన ఆస్తుల కొనుగోలు, బ్యాంకింగ్ లావాదేవీలు, పాస్పోర్ట్ మిస్యూజ్ మీద ఇంటెన్స్ క్వశ్చనింగ్ జరుగుతుంది. ఇప్పటికే అతని అఫీషియల్ బినామీ ఖాతాలపై ఫ్రీజ్ ఆర్డర్లు ఇచ్చారు ED. NIA, National Investigation Agency and IB, Intelligence Bureau, ఈ రెండు కేంద్ర ఏజెన్సీలు కేసులో జంప్ అయ్యే main reasons. Terror financing angle ఇక్కడ important. Changur Baba Middle East countries నుండి తీసుకున్నటువంటి డబ్బు లెగిట్ స్పిరిచువల్ కాజ్ కోసమని పైకి చెబుతున్నా ఐబీ అండ్ ఎన్ఐఏకి స్ట్రాంగ్ సస్పీషియస్ ఉంది. ఈ foreign funds Islamic radicalization, anti national propaganda, fringe elements కి లాజిస్టిక్ సపోర్ట్ గా మారుతున్నాయని భావిస్తుంది. ఎన్ఐఏ ప్రత్యేకంగా ఇతని నేపాల్ ట్రావెల్ ప్యాటర్న్, అతని కాంటాక్ట్స్, ఇస్లామిక్ ఆర్గనైజేషన్ అసోసియేషన్ అన్నింటిపై కేసు బిల్డ్ చేస్తుంది. ఐబీ బ్యాక్గ్రౌండ్లో ఉంటూ షాడో సర్వైలెన్స్ ద్వారా ఇతని రాజకీయ పలుకుబడి ఉన్న సర్కిల్స్ ని, విదేశీ ఉగ్ర సంస్థలతో ఇండైరెక్ట్ కమ్యూనికేషన్ పై కూడా ఆధారాలు సేకరిస్తోంది. UP STF, special task force.
ఎస్టీఎఫ్ యూజువల్గా హార్డ్ కోర్ క్రిమినల్స్, సిండికేట్స్ని ఇన్వెస్టిగేట్ చేస్తుంది. ఈ కేసులో ఎస్టీఎఫ్కి రాజకీయ సంబంధాలు, local protection racket and real estate ventures, ఇకపోతే సైబర్ క్రైమ్ ఎకానమీపై విచారణ చేస్తుంది. చంగూర్ బాబాపై ఆరోపణ, అతను ముక్తార్ అన్సారీ మాఫియా మోడల్ ఫాలో చేశాడని, అంటే మతాన్ని మాస్క్ లాగా వాడుకొని డబ్బు, భూ వ్యాపారం, కన్వర్జేషన్స్, ఫేక్ ట్రస్ట్ ఫండింగ్ అన్నింటినీ మిక్స్ చేసి బ్లాక్ ఎకానమీలో చోటు సంపాదించాడని, లక్నో, గోండా, అయోధ్య లాంటి సెన్సిటివ్ సైబర్ క్రైమ్ జోన్స్లో ఇతని నేమ్ రిపీటెడ్లీ సర్ఫేస్ అయిందని ఎస్టీఎఫ్ చెబుతోంది. ఈ నాలుగు ఏజెన్సీస్ కోఆర్డినేషన్స్తో కేసు విచారణ సాగుతోంది. ఏ సంస్థకి రెండో సంస్థపై ఆధారపడకుండా తామే తాజా ఆధారాలని ప్రొడ్యూస్ చేయాలన్న హెల్దీ కాంపిటీషన్స్తో ఒకవేళ ఏ కోణంలోనైనా మిస్లీడ్ అయినా మిగతా వాళ్ళు బ్యాలెన్స్ చేసేలాగా ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. మొత్తంగా చూస్తే ఈ కేసు రీజనల్ న్యూసెన్స్ కాదు, ఇది national level ideological warfare. Charity అనే పేరుతో ఒక మాస్క్ వేసుకొని ఒక structured financial, psychological and demographic attack ఇది. International travel and terror links. ఈ Changur Baba ఒకే డెకెడ్లో 50 సార్లు ఇస్లామిక్ దేశాలకు ప్రయాణం చేశాడు. నేపాల్ ఇష్యూ చేసిన 4 పాస్పోర్ట్స్ని యూజ్ చేసి దుబాయ్కి 40 టైమ్స్ ప్రయాణం చేశాడు. ముక్తార్ అన్సారీ సిండికేట్తో లింక్స్ ఉన్నాయి. 700 crores cyber crimes ఉన్నాయి. అన్నీ ఒక్కో బాంబులా పేలిపోతున్నాయి ఇప్పుడు. Counselling centers for conversion cells. Changur Baba చెప్పే స్పిరిచువల్ సెమినార్స్, మెడిటేషన్ సెషన్స్ ఇవన్నీ కూడా రియాలిటీ కన్వర్సేషన్ కౌన్సిలింగ్ సెంటర్స్. అతని డైరీలో 100 మెంబర్స్కి పైగా టార్గెట్ లిస్ట్ దొరికింది. ఇది జస్ట్ రిలీజియస్ యాక్టివిటీ కాదు, వెల్ డిజైన్ సైకలాజికల్ వార్ఫేర్. ఇదొక ఇండివిజువల్ లేక ఐసోలేటెడ్ కేసు కాదు, ఇది planned warfare on culture, faith targeting operations and most importantly ఇది నేషనల్ సెక్యూరిటీ థ్రెట్. మన హిందూ సమాజాన్ని, మన సెక్షన్స్ని ఎమోషనల్గా, ఫైనాన్షియల్గా, సైకలాజికల్గా బ్రేక్ చేసి ఐడియాలజీ మార్చే, కన్వర్ట్ చేసుకునే ఆపరేషన్ ఇది. మనకెదురయ్యే శత్రువు ఓ గన్తో రావటం లేదు, సింపతితో వస్తాడు, లవ్ అంటాడు, but actual goal conversation, control, collapse. So ఈ Changur Baba లాంటి వాళ్ళు ఎక్కడైనా కనిపిస్తే ఒక్కసారి ఆలోచించండి. తాయెత్తులమ్మే నమ్మకమైన మొహం వెనుక దేశాన్ని టార్గెట్ చేసే కుట్ర దాగి ఉండొచ్చు. Changur Baba మ్యాటర్ ఇంకా ఇన్వెస్టిగేషన్ స్టేజ్లోనే ఉంది. కానీ మనకు స్పష్టమైన విషయం తెలిసిందేంటంటే ఇండియాలో ఐడెంటిటీ వార్ సైలెంట్లీ సాగుతుంది. ఇది క్యాస్ట్ పేరుతో కాదు, కన్వర్సేషన్ పేరుతో. జాగ్రత్తగా ఉండండి, మీ రూట్స్ని మర్చిపోకండి.